హలో అండి, అందరికీ Pavani Creationకి welcome అండి. ఈరోజు నేను చికెన్ ఫ్రై చేస్తున్నాను. ముందుగా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిగడ్డలు అన్నీ తీసుకున్నాను. అలాగే చికెన్ కూడా ఫ్రెష్ చేసి తీసుకున్నాను. బగారా మసాలాలు తీసుకున్నాను అన్నీ. ముందుగానే కొత్తిమీర, పుదీనా అన్నీ ఫ్రెష్గా చేసి పెట్టేశానండి. ఇప్పుడైతే పుదీనా తీసుకున్నాను, కట్ చేస్తున్నాను. కట్ చేసి పక్కకు పెట్టేస్తున్నాను. అలాగే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేస్తున్నాను. ఇంకా కొంతమంది సబ్స్క్రైబర్స్ సపోర్ట్ కావాలండి. నాకు సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉన్నారు. ఇప్పుడు అయిన సబ్స్క్రైబర్స్కి thanks చెప్పుకుంటున్నాను. ఇప్పుడైతే ఉల్లిగడ్డను కట్ చేస్తున్నాను పొట్టు తీసి. మీ అందరి సపోర్టు నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానండి. యూట్యూబ్ వాళ్ళకి, యూట్యూబ్ ద్వారానే నాకు ఇంతమంది ఫ్రెండ్స్ అయ్యారండి. ఇప్పుడైతే నేను కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి పక్కకు పెట్టేస్తున్నాను. మొత్తం కట్ చేయడం అయిపోయింది. స్టవ్ పైన కడాయి పెట్టాను, వేడి కూడా అయింది. 2 పావుల ఆయిల్ వేస్తున్నాను. బగారా మసాలాలు వేస్తున్నాను. ఇప్పుడైతే బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, సాజీరా, లవంగం, దాల్చిన చెక్క, ఇలాచి ఇవన్నీ వేసాను. అలాగే ఒక ఎండుమిర్చి వేసాను. అన్నీ ఫ్రై అయ్యేలాగా ఒకసారి కలిపిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసేసాను. నేను చేసేది ఏంటిదంటే ఉల్లిపాయ ముక్కలతో చికెన్ ఫ్రై. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయినాయి. ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా మంచిగా కలపాలి. ఫ్రై అయ్యేలాగా కలిపిన తర్వాత ఒక స్పూను పసుపు వేసి కూడా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత పుదీనా వేసి కలపాలి. అలాగే కొత్తిమీర కూడా కొద్దిగా వేస్తున్నాను. ఇది కూడా మంచిగా ఉల్లిగడ్డలో ఫ్రై అయిన తర్వాత చికెన్ వేయాలి. మొత్తం చికెన్ వేసేసి అంతా కలిసేలాగా మంచిగా కలపాలి. చికెన్ అంటే అందరికీ ఇష్టమేనండి, ఎవరికి ఇష్టం ఉండదు. ఇలా కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసేయాలి. ఆవిరికి ఆయిల్లో మంచిగా చికెన్ ఫ్రై అవుతుంది. ఇప్పుడైతే 5 మినిట్స్ అవుతుంది. చికెన్ మూత తీస్తున్నాను. చూడండి ఎంత బాగా మంచిగా ఉడికేసింది చికెన్ అయితే. ఒకసారి కలిపి మంచిగా ఇప్పుడు సరిపోయేటట్టుగా మిర్చి పౌడర్ వేస్తున్నాను. 2 టీ స్పూన్తో 2 స్పూన్లు.
అలాగే అర స్పూను గరం మసాలా వేసాను. రుచికి తగ్గట్టుగా ఒక స్పూన్నర సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూను ధనియాల పొడి వేసాను. వేసిన తర్వాత అన్ని మసాలాలు అంతా మంచిగా చికెన్కి పట్టేలాగా కలపాలి. ఇలా చికెన్ ఫ్రై చేసుకొని తిన్నామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. తినలేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంత గుమగుమ అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేశాను. మూత తీసి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుతున్నాను. మళ్ళీ మూత పెట్టేస్తున్నానండి. చిన్న మంట పైన ఒక 5 మినిట్స్ మంచిగా ఉడికించాలి. ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి మంచిగా కలపాలి. చూసారా, ఇప్పుడైతే చికెన్ ఫ్రై రెడీ. చూడండి, మీకు ఇంత తొందరగా చికెన్ ఉడికిందా అని డౌట్గా ఉంటుంది. మీకు చికెన్ చూడండి ఉడికింది చూపిస్తున్నాను. ఇప్పుడైతే పైనుండి మంచిగా కొత్తిమీర కట్ చేసింది వేసుకోవాలి. వేసేసి మూత పెట్టేస్తాను. మళ్ళీ ఇప్పుడు ఏంటిది తినడమే కదా వడ్డించుకొని. ఇప్పుడు ప్లేట్ అయితే తీసుకున్నాను. చూడండి, రైస్ చికెన్ రెండు కలిపి పెట్టేసుకున్నాను ప్లేట్లో. ఇలా తినడానికైతే చాలా సూపర్గా ఉందండి.